ప్రతి మహిళకు ఎన్నో కలలు ఉంటాయి. ఆ కలలు నెరవేర్చుకోవాలంటే ఎంతో ఆత్మస్థైర్యం ఉండాలి. అలాంటి కోవకు చెందిన మహిళే డాక్టర్ రాజలక్ష్మి. ఎస్, డాక్టర్ అవ్వాలన్న కల నెరవేర్చుకుంది. అయినా ఏదో లోటు, ప్రతిభను దేశ నలుమూలలకు గుర్తించేలా చేయాలనే ఉద్దేశం. అయితే ఈ క్రమంలోనే నలభై ఏళ్ల వయసులో మిస్సెస్ ఇండియాగా తన సత్తా చాటింది. ఏలూరు జిల్లా నూజివీడుకు చెందిన దంత వైద్యురాలు why Rajyalakshmi Mrs India ఆంధ్రప్రదేశ్గా ఎంపికైంది. ఈ నెల పన్నెండున హైదరాబాద్లోని ఒక హోటల్లో పోటీలు జరిగాయి. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి నలభై సంవత్సరాలు పైబడిన వారు అరవై మంది పోటీలో పాల్గొన్నారు. అయితే ఈ క్రమంలోనే మిసెస్ ఇండియా పోటీల్లో Missus India Andhra Pradesh, Missus Popular అవార్డులు దక్కుకున్న దక్కించుకున్నారు. ఓవైపు వైద్య సేవ చేస్తూనే మరోవైపు తన కలను నెరవేర్చుకుంది. ప్రపంచానికి మహిళా శక్తిని, ప్రాధాన్యతను తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ పోటీలో పాల్గొన్నట్లుగా డాక్టర్ రాజ్యలక్ష్మి తెలిపింది. ఈ సందర్భంగా ఆమెకు పలువురు అభినందనలు తెలిపారు.
I'm Doctor Rajalakshmi, Janata Hospital Nuzvid. Twenty five about twenty five ఇయర్స్గా ప్రాక్టీషనర్ని నేను. సో ఈ పోటీకి నేను మిసెస్ ఇండియా ఆంధ్రప్రదేశ్కి ట్వంటీ ట్వంటీ ఫైవ్ క్లాసిక్ విన్నర్ని నేను. వన్ ఇయర్గా చాలా టాస్క్లు చేసాము, సేవా టాస్క్స్ అనేసి, ఫ్యామిలీ టాస్క్స్ అనేసి, ఎవ్రీథింగ్ చాలా చేసాము. So finally I achieved this crown. I'm happy to share this to everyone. Everyone can achieve. అంటే చిన్న టౌన్, అందరూ ఒక పార్టిసిపెంట్స్ సిటీ వాళ్ళే ఉంటారు. But I don't think so. History create చేయడం మెయిన్, ఎక్కడి నుంచి వచ్చామన్నది కాదు. So I created the history. మా ఊరు పేరు అందరికీ తెలియాలి. Everyone should come to know Nuzvid ఎక్కడ, మ్యాంగో టౌన్.